ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు తొంభై వేల రూపాయలు మిమ్మల్ని మీకు ఇచ్చి ఆదుకునే బాధ్యత తెలుగుదేశం janasena ప్రభుత్వం తీసుకోబోతుంది. అసలు ఉత్తరాంధ్రకి పట్టిన శని జగన్. మూడు రాజధానులు అన్నాడు, ఉత్తరాంధ్రలో ఒక్క ఇటుకేశాడా? మన ప్రాంతానికి ఒక్క పరిశ్రమ తీసుకొచ్చాడా? ఒక్కరికైనా ఉద్యోగం కల్పించాడా అని మిమ్మల్ని అందరినీ ఆలోచించమంటున్నా. కానీ ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజల డబ్బు ఖర్చు పెట్టి విశాఖపట్నంలో ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు తల్లి. దేవుడు కనువరించలేదు. ప్రజాధనాన్ని నువ్వు ఇట్లా ఖర్చు పెట్టకూడదని ప్యాలెస్ కూడా రానిలేదు ఆ దేవుడు. రేపు ఆ ప్యాలెస్ ని ప్రజల కోసం వినియోగించే బాధ్యత తెలుగుదేశం janasena పార్టీ తీసుకుంటుందని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. అంతేకాదు, ఎన్నికల ముందల విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు చేసి అవసరమైన భూములు కేటాయిస్తా అన్నాడు, చేయలేదు. మూతపడిన షుగర్ ఫ్యాక్టరీలు మళ్ళీ ఓపెన్ చేపిస్తా అన్నాడు, అది కూడా ఈరోజు చేసే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. అంతెందుకు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఆనాడు పెద్దవాళ్ళు పోరాడి విశాఖపట్నానికి ఉక్కు ఫ్యాక్టరీ తీసుకొచ్చారు. అలాంటి ఉక్కు ఫ్యాక్టరీని ఈరోజు ప్రైవేటీకరణ చేసేదానికి ఈ జగన్ మొదలైంది ప్రయాణం ప్రారంభించాడు. ఇక్కడున్న యువతకు చెప్తున్నా, అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వమే ఆ ఉక్కు ఫ్యాక్టరీ కొనుగోలు చేసి ఉద్యోగాలు కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకి జగన్ పాదయాత్రలో అనేక హామీలు ఇచ్చాడు. పెండింగ్ లో ఉన్న సాగునీటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తా అన్నాడు. ఒక్క ప్రాజెక్ట్ అయినా పూర్తి చేశాడా? చేయలేదు. Vamsadhara, Thotapalli left right canal పనులు కూడా పూర్తి చేస్తా అన్నాడు. కానీ ఒక తట్ట మట్టి కూడా ఈ రోజు ఎత్తే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. అసలు ఉత్తరాంధ్రాన్ని అభివృద్ధి చేసిందే తెలుగుదేశం పార్టీ. వంశధార, నాగావళి నదుల్ని అనుసంధానం చేసేదానికి దాదాపు డెబ్బై రెండు శాతం పనులు ఆనాడు పూర్తి చేశాం. రోడ్లు, బ్రిడ్జ్లు, ఆసుపత్రులు, పార్కులు ఈ అన్ని కూడా నిర్ నిర్మాణం చేసింది ఒక తెలుగుదేశం పార్టీ అని సభాముఖంగా మీ అందరికీ తెలుపుతున్నాం. నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు తాండాలో తాగునీటి సమస్య తీవ్రంగా ఉందని సోలార్ వాటర్ ప్లాంట్లు కూడా నాడు ఏర్పాటు చేశాం.
కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగింది? మళ్ళీ మీరు వైకాపా పార్టీని గెలిపించారు. రెండు వేల పద్నాలుగులో ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలవకపోయినా పెద్ద ఎత్తున మేము పాలకొండ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాం. నూట తొంభై రెండు కోట్ల రూపాయలతో తోటపల్లి మోడర్నైజేషన్ వర్కులు చేశాం. ఇరవై రెండు కోట్ల రూపాయలతో జంపరకోట రిజర్వాయర్ పనులు ఆనాడు పూర్తి చేశాం. అంతెందుకు, సీతమ్మపేటలో భూగర్భ డ్రైనేజ్, తాగునీరు కోసం నేను మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు కోట్ల రూపాయలు ఆనాడు కేటాయించాను. మన తాండాలకి అంబులెన్స్ రాకపోతే పదిహేను ఫీడర్ అంబులెన్సులు కూడా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం కేటాయిస్తాం జరిగింది. మన గ్రామాల్లో ఆనాడు సీసీ రోడ్లు వేసాం, బీటీ రోడ్లు వేసాం. సీతంపేటలో ఏకంగా మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పార్కు కట్టాం. అయినా కూడా మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మీరు వైకాపా పార్టీని గెలిపించారు. ఇక్కడున్న ప్రజలందరిని అడగ ఒక ప్రశ్న అడగాలనుకున్నా. కళావతి గారిని మీరు రెండుసార్లు ఆశీర్వదించి దీవించి ఎమ్మెల్యేగా గెలిపించారు. మీ జీవితంలో ఏమైనా మార్పు వచ్చిందా అని ఒక్కసారి ఆలోచించమంటున్నాం. మార్పు వచ్చిందా? మార్పు వచ్చిందా? లేదు. మీరు ఒక్క ఎమ్మెల్యేని గెలిపిస్తే బంపర్ ఆఫర్, ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చారు మీకు. ఏకంగా నియోజకవర్గాన్ని కేకు కట్ చేసుకున్నట్టు ఇద్దరు కట్ చేసుకున్నారు. ఒక పక్కన ఎమ్మెల్యేగా కళావతి గారు, ఇంకో పక్కన ఎమ్మెల్సీ విక్రాంత్, ఇద్దరు పడి ప్రజల్ని పీడించి ఏకపక్షంగా ఈరోజు అవినీతి చేస్తున్నారు. పాలకొండ పట్టణంలో కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని వీళ్ళు బినామీ పేర్ల పైన రాయించుకున్నారు. ఏకంగా గవర్నమెంట్ డిగ్రీ కళాశాల భూమిని కూడా ఈ ఇద్దరు నాయకులు కబ్జా చేసుకున్నారు. అంతెందుకు, ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఇద్దరు కలిసి పెద్ద ఎత్తున వంశధార నుంచి ఇసుక దోపిడీ కూడా చేస్తున్నారు. ఆనాడు ట్రాక్టర్ ఇసుక ఏడు వందల నుంచి వెయ్యి రూపాయలు దొరికితే అదే ట్రాక్టర్ ఇసుక ఈరోజు దాదాపు ఐదు వేల రూపాయలు అయ్యే పరిస్థితి. మిమ్మల్ని అడుగుతున్నా, ఏ అమ్మా ఈరోజు వంశధార మనకేమైనా దూరం అయిందా? వంశధార ఏమైనా వంద కిలోమీటర్లకి అటుపక్క వెళ్ళిందా? లేదు. ఎక్కడున్న వంశధార అక్కడనే ఉంది, అక్కడనే ఇసుక ఉంది. కానీ ఈరోజు వీళ్ళిద్దరు దోచుకుంటున్నారు కనుకనే ఇసుక ధర ఈరోజు అంతా పెరిగింది. పెద్దలు ఇక్కడ అడిగారు, ఇంకా చాలా పనులు చేయాలి, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని పెద్దలు కోరారు. మిమ్మల్ని అందరినీ ఒక విషయం ఆలోచించమని కోరుతున్నా. మనం ఎప్పుడు తన్నే దున్నపోతు జోలికి వెళ్ళాం తల్లి, ఎందుకంటే అది తంతుంది ఎందుకురా బాబు అని. కానీ పాలిచ్చే ఆవు దగ్గరికి వెళ్ళి ఇంకెంత పాలిస్తావా అని అడుగుతాం, అవునా కదా తల్లి? తన్నే దున్నపోతు వైకాపా ప్రభుత్వం తల్లి, పాలిచ్చావు తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు నేను పొద్దున పాతపట్నంలో మీటింగ్ పెట్టుకున్నా, రోడ్డు మార్గంలో పాలకొండకు వస్తున్నా. తక్కని చూస్తే ఒరిస్సాలో ఉన్నా నేను. అప్పుడు మా సెక్యూరిటీ సిబ్బందిని అడిగా, ఒరిస్సా నుంచి ఎందుకు వెళ్తున్నారు, ఆంధ్ర నుంచి రోడ్డు ఉంది కదా అని. సార్ ఆంధ్రాలో రోడ్లు బాగాలేదు సార్, ఒరిస్సా నుంచే రోడ్లు బాగున్నాయి అని చెప్పే పరిస్థితి. అంటే పాపం పోలీసు అధికారులు కూడా ఆంధ్ర రోడ్లు దారుణంగా ఉన్నాయి, ఒరిస్సా నుంచి వెళ్తేనే మనకి రక్షణ అని చెప్పే పరిస్థితికి వచ్చారు. రెండు నెలలు ఉపయోగపడటం తల్లి, అన్ని రోడ్లు మళ్ళీ వేసే బాధ్యత తెలుగుదేశం janasena ప్రభుత్వం తీసుకుంటుంది. ఇప్పటికే నేను హామీ ఇచ్చినట్టు మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి వంద రోజుల్లో జియో త్రీ మళ్ళీ తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. అదేవిధంగా ఐటీఐ పాలిటెక్నిక్ కాలేజీలు కూడా మేము ఏర్పాటు చేస్తాం. తోటపల్లి లెఫ్ట్ కెనాల్ పనులు కూడా పూర్తి చేస్తాం. జంపరకోట రిజర్వాయర్ వర్క్లు కూడా పనులు కూడా పెండింగ్ పనులన్నీ కూడా మేము పూర్తి చేస్తాం. ఈ ప్రభుత్వం ఆపేసిన లిఫ్ట్ ఇరిగేషన్ పనులన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికంగా పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. కానీ అది అది చేయాలంటే, అవన్నీ చేయాలంటే ఇక్కడ తెలుగుదేశం janasena పార్టీ కలిసి నిలబెట్టే అభ్యర్థిని గెలిపించాల్సిన బాధ్యత మీ అందరు తీసుకోవాలి. అప్పుడే ఈ పని చేయగలుగుతా. నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే, నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు మీ ఎమ్మెల్యే గారు ఏనాడు నన్ను కలవలేదు, ఏనాడు ఒక్క రోడ్ అడగలేదు. నేనేమైనా పని చేయాలంటే ఏకంగా మా నాడు అడ్డుపడింది. అందుకే ఇక్కడ మా ఉమ్మడి అభ్యర్థిని గెలిపించండి, ఇచ్చిన హామీలని నిలబెట్టుకునే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా నేను మీకు హామీ ఇస్తున్నా. తెలుగుదేశం పార్టీ బలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు.
నాయకులు పార్టీ వీడి వెళ్ళినా తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తంలో పార్టీ స్థాపించారో తెలియదు కానీ ఆ పసుపు జెండా చూస్తేనే మనకు ఒక నూతన ఉత్సాహం, ఒక ఉత్తేజం, మనకు ఒక భరోసా. వైకాపా నాయకులకి బూమ్ బూమ్ కావాలి, ప్రెసిడెంట్ మెడల్ కావాలి, ఆంధ్ర గోల్డ్ కావాలి, అప్పుడే వాళ్ళ బండి కదులుతుంది. కానీ మనకి ఒక చంద్రబాబు నాయుడు గారు పిలుపు వస్తే పరిగెత్తే సత్తా ఉంది. భారతదేశంలోనే కార్యకర్తల పార్టీ అంటే గుర్తొచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే ఆనాడు రెండు వేల పద్నాలుగులో కార్యకర్తల కోసం ఒక కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేశాం. ప్రమాదంలో కార్యకర్తలు చనిపోతే ఆ కుటుంబాలకి రెండు లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పటికి దాదాపు వంద కోట్ల రూపాయలు కార్యకర్తల కోసం ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతెందుకు, ఒకవేళ ప్రమాదంలో మన మనం చనిపోతే మన బిడ్డల్ని చదివిస్తుంది నా తల్లి భువనేశ్వరి అమ్మ. అది కార్యకర్తల పట్ల మా కుటుంబానికి ఉన్న చిత్తశుద్ధి అని ఈ సభాముఖంగా నేను మీకు తెలుపుతున్నా. గత నాలుగు సంవత్సరాలు పది నెలలుగా మన పైన అనేక కేసులు పెట్టారు. నా పైన కూడా ఇరవై రెండు కేసులు పెట్టారు. నా పైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. నా పైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. ఈ రోజు కూడా కోర్టుకు వెళ్ళి లోకేష్ ఎర్ర బుక్ పట్టుకుని తిరుగుతున్నాడు, లోకేష్ పైన నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయమని ఈ ప్రభుత్వం వెళ్ళింది. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, ఈ లోకేష్ తగ్గేదే లేదు. నేను ఏనాడు తప్పు చేయలేదు. నేను మంత్రిగా నీతి నిజాయితీగా బతికాను. మీరెన్ని దొంగ కేసులు పెడతారో పెట్టుకోపోండి, దేనికి నేను భయపడను. అరే బాములకే భయపడిన కుటుంబం మాది, నువ్వు పెట్టే పనికిమాల కేసులకి మేము భయపడతామా? ఇక్కడున్న కార్యకర్తలందరికీ ఒక ఆఫర్ ఇస్తున్నా. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎవరైతే ఎక్కువ కేసులు పెట్టుకు పెట్టించుకున్నారో వాళ్ళకి అంత పెద్ద నామినేటెడ్ పోస్ట్ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటున్నా. మన అన్న ఎన్టీఆర్ మన దేవుడు, చంద్రబాబు గారు మన రాముడు. కానీ వైకాపా నాయకులకి ఈ లోకేష్ మూర్ఖుడు.
వడ్డీ వడ్డీతో సహా ప్రతిదీ చెల్లిస్తానని ఈ సభాముఖంగా నేను కార్యకర్తలందరికీ హామీ ఇస్తున్నా. ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారు, ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన పైన కేసులు పెట్టారో, ఏ వైకాపా నాయకులైతే మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఈ పుస్తకంలో ఉంది. ఈ ఎర్ర బుక్ చూపిస్తే ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించారో వాళ్ళ గుండుపోటు వస్తుందంట. నేను వాళ్ళని వదిలిపెట్టాను. ఏ నాయకుడు పట్టుకున్నా నేను పట్టించుకోను. నేను చాలా క్లారిటీ చెప్తున్నా, ఒక్కసారి ఎర్ర బుక్కుల పేరెక్కిందంటే రేపు మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే జ్యుడిషియల్ ఎంక్వైరీ వేస్తాం, సర్వీస్ నుంచి డిస్మిస్ చేపించి జైలుకు కూడా పంపించే బాధ్యత నేను తీసుకుంటాను. ఇక్కడున్న క్లస్టర్ యూనిట్ బూత్ అదేవిధంగా కేఎస్ఎస్ నాయకులందరినీ నేను కోరుతున్నా, మనం ఇప్పుడు ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి మనం వెళ్ళాలి. బాబు గారు ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలు ప్రతి గడపకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. మీ అందరికీ అన్నగారు క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులకి అందరికీ కిట్ ఇస్తాం జరుగుతుంది. ఈ కిట్లో ఇరవై ఐదు చొప్పున, అంటే ఇరవై ఐదు క్యాలెండర్ల చొప్పున ఇట్లా ఇస్తాం జరిగింది. ఇట్లా పది మీ ఇంటికి పంపిస్తాం, అంటే రెండు వందల యాభై క్యాలెండర్లు. ఈ ఒక నిమిషం వినాలమ్మా తమ్ముడు, వినాలమ్మా ప్లీజ్. ఈ క్యాలెండర్ ప్రతి ఇంటికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ పైన ఉంది. తీసుకెళ్తారా? ఒక పక్కన క్యాలెండర్, ఇంకో పక్కన మన ఇచ్చే ఆరు హామీలు ప్రతి గడపకి తీసుకెళ్ళాలి. దాంతోపాటు నీకేం డౌట్ ఉందా తమ్ముడు? ఎందుకా డౌట్ తమ్ముడు? నా ఎర్ర బుక్ చూస్తుంటే వాళ్ళు కూర్చోబడుతుంది, ఏం పర్వాలేదు. దాంతోపాటు క్లస్టర్ యూనిట్ బూత్ నాయకులకి కార్డు కూడా ఇస్తాం జరుగుతుంది. ఇది మీరు జోబులో పెట్టుకోండి. టీ షాప్కి వెళ్ళినా, పెట్రోల్ కొట్టించుకునే దానికి వెళ్ళినా మన ఇచ్చిన ఆరు హామీలు ప్రజలకి ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఈ సభాముఖంగా కోరుతున్నా. ఇంకా నేను పెట్టుకున్నట్టు మీరు కూడా సైకిల్ పెట్టుకుని ప్రతి గడప తొక్కాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది. అంతేకాకుండా కిట్లో క్యాప్లు కూడా ఇస్తున్నాం. ఈ క్యాప్ వేసుకుని ఐదు రోజుల్లో బూత్ కమిటీ సభ్యులు రెండు వందల యాభై గడపలు తొక్కాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
గతంలో మనం బాదుడే బాదుడు కార్యక్రమం చేశాం. ఇదేమి కర్మ మన రాష్ట్రానికి కార్యక్రమం చేశాం. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం కూడా చేశాం. ఎవరు బాగా పనిచేశారో నాకు తెలుసు. మీరు టెలిగ్రామ్ బాట్ పెట్టుకుని తిరుగుతున్నారు. సో ఎవరు ఎన్ని గడపలు దొక్కారు, ఏ బూత్లో ఎవరు బాగా పనిచేశారో నేరుగా నేను నాకు తెలుసు. మీరు నా చుట్టూ తిరుగుతాం కాదు, నాయకుల చుట్టూ తిరుగుతాం కాదు, ప్రజల చుట్టూ తిరగండి. మిమ్మల్ని వెతుక్కుంటా వచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఎవరైతే కార్యక్రమాలు బాగా చేస్తారో రేపు మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వాళ్ళకే నామినేటెడ్ పోస్ట్ ఇచ్చే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటా. వేదికమైన ఉన్న పెద్దల రికమెండేషన్ కాదు, ఎవరు ఫీల్డ్లో పనిచేశారో వాళ్ళనే గుర్తించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. మొన్న బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు అది చూసి పవన్ అన్న హైదరాబాద్ నుంచి బయలుదేరి ఆంధ్ర రాష్ట్రానికి రావాలనుకున్నారు. ప్రత్యేక విమానంలో రావాలనుకుంటే ఏకంగా అధికారులు పర్మిషనే క్యాన్సిల్ చేశారు. రోడ్డు మార్గంలో వస్తే రోడ్డు పైన ఆపేసి దాదాపు మూడు గంటల సేపు ఆయన్ని ఇబ్బంది పెట్టారు. ఆనాడే పవన్ అన్న నిర్ణయించారు, తెలుగుదేశం janasena పార్టీ కలిసికట్టుగా ఈ సైకోని రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టాలని. టైం టైం దగ్గర పడింది, సమయం లేదు మిత్రమా, యుద్ధానికి రెడీనా? రాబోయే రెండు నెలల్లో తెలుగుదేశం janasena పార్టీ అభ్యర్థిని గెలిపించడానికి రెడీనా? రెడీనా? పిడికలు బిగించి చేతులు పైకెత్తి చూపించండి రెడీ అని. కలిసికట్టుగా ఇరు పార్టీలు నిలబడే వ్యక్తి అభ్యర్థిని గెలిపించాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఈ పేటీఎం బ్యాచ్లకి పని పాట ఉండదు, ఒక్క పెళ్లి కూడా చేయలేరు వీళ్ళు. కానీ ఉన్న పెళ్ళిళ్ళు చెడగొట్టే వాళ్ళు. ఈ పవిత్రమైన అలయన్స్ని చెడగొట్టేదానికి పేటీఎం బ్యాచ్ సిద్ధంగా ఉంటుంది. దయచేసి ఇటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానివ్వండి, అటు జన సైనికులు కానివ్వండి, గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు వచ్చి మన మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తారు. మన లక్ష్యం ఒకటే, ఆంధ్ర రాష్ట్రం నుంచి జగన్ని తరిమి తరిమి కొట్టేది. అది కేవలం ఒక ఓటు వల్లనే అవుతుందని ఈ సభాముఖంగా మీ అందరు తెలుపుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్. ఇప్పుడు అందరూ ఎక్కడున్నారు అక్కడనే ఉండవలసిందిగా కోరుతున్నా. ఇప్పుడు మనందరం కలిసికట్టుగా ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలని కోరుతున్నాం.
హలో, అందరూ కూడా ముందు చేతులకి ఇలా చేతులు ఇలా ముందుకు పెట్టి ప్రతిజ్ఞ అందరూ చేయాలని కోరుతున్నాను. అందరూ గుండె మీద చేయి పెట్టుకొని ప్రతిజ్ఞ చేయాలి. నిమ్మక జయకృష్ణను నేను AndhraPradesh కు పూర్వవైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. చంద్రబాబు గారు ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలను ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత నేను స్వీకరిస్తాను. ఐదు రోజుల్లో రెండు వందల యాభై ఇళ్లకు వెళ్ళి బాబు సూపర్ సిక్స్ ఆరు హామీల ప్రయోజనాలు వివరిస్తాను. ఈ రెండు నెలలు నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం, AndhraPradesh కోసం అంకితం చేస్తాను. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి AndhraPradesh ప్రతిష్ట కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
It's about time to break it down. Break it down. You ready?
సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదారి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. తిరుమల వెంకన్న, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా, వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని, ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా. కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం. కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. కదలిరా కదలిరా.